అంతే అప్పుడు బాగా లైన్ ఉంది నన్ను ఏర్పాటు చేసిండ్రు అందరికి అందరు కొంతమంది అట్లా ఫోటోలు ఫోటోలు అన్నారు కొంతమంది ఏర్పాటు చేసి గుళ్ళకి తీసుకుపోయినరు మంచిగా దర్శనం చేయిచ్చిర్రు కోసిన నా కొడుకెత్తు బంగారం ఇచ్చినా పోయినా మూడేళ్ళకు మళ్ళీ శివరాత్రి రెండు రోజులు ఉందని మొక్కులు పెడతామని వచ్చినాము మా రాజు కొడుకు మనవని దొరుకులు కోడలు మేము వచ్చినాము మంచిగా దర్శనం అయింది మంచిగా సర్వ దర్శనం మంచిగా అయింది మాకు సంతోషము మీరందరు సల్లకుండాలి నేను సల్లకుండాలి మీరు సల్లకుండాలి మంచిగా ఉండాలి దేవుణ్ణి మాత్రం కళ్ళ నిండా చూపించి దర్శనం మాత్రం మంచిగా చేసింది మీ అందరికీ నా యొక్క నమస్కారాలు మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవడాల రాజాని చదవవు ఎప్పుడు కలాల నీడాల నా కళ్ళ దేవుడు మంచి ఉంచుకోవాలి సల్లగా తండ్రి నీ భావించాలి తండ్రి అందరిని మంచిగా చూడాలి రాజా రాజానా ఏ దేవుళ్ళైనా మీ మిమ్మల్ని అమ్ముకుంటేనే మేము బతుకుతున్నాము మీతోనే మా దయ